హాయ్,
ఎవరా అది తల బయట పెట్టింది? ఇంట్లో చెప్పే వచ్చావా?
చెప్పే వచ్చాంగా. ఏంటి నాన్న ఇది? ఇంట్లో బాత్రూమ్ కట్టించి నట్టింట్లో తాను చేస్తున్నావేంటి? బుద్ధి లేదా నీకు?
ఇది స్నానం కాదురా, కర్మ స్నానం.
మరి
ఈ రోజుతో నీకు నాకు రుణం తీరిపోయింది.
వాట్, రుణం తీరిపోయిందా? ఎందుకు?
ఎలిమెంటరీ స్కూల్లో చేర్పించాను, మాస్టర్ కూర్చున్న కుర్చీలో మేకులు కొట్టావు.
అది పసితనం,
హై స్కూల్లో చేర్పించాను, టీచర్ మీద రాకెట్లు వదిలావు.
అది కుర్రతనం,
కాలేజీలో చేర్పించాను, లెక్చరర్కి లవ్ లెటర్స్ రాశావు.
అది యవ్వనం.
వాడి కాళ్ళు వీడి కాళ్ళు పట్టుకొని నీకోసం ఒక మంచి ఉద్యోగం సంపాదిస్తే ఈ రోజు నువ్వు దానికి వెళ్ళనంటున్నావు. ఇదేంతనరా, పొగరబత్తనమా?
ఓవర్గా మాట్లాడకండి. ఏంటి మీరు ఇప్పించింది పెద్ద ఉద్యోగం? అదేనా గవర్నర్ పోస్టా? ఒక గ్రాడ్యుయేట్ చేయాల్సిన పనేనా అది? ఆఫ్టర్ ఆల్ కిరాణా కొట్లో లెక్కలు రాసి ఉద్యోగం, రోడ్డు మీద పది రూపాయలకి అమ్మే క్యాలిక్యులేటర్ చేస్తుంది ఆ పని.
అంతవరకు వచ్చావా?
ఎస్
అయితే నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. ఒక్క క్షణం కూడా నువ్వు నా ఇంట్లో ఉంటానికి వీల్లేదు. పోరా బయటికి.
నానా నాన్న, ఇంత చిన్న తప్పుకి అంత పెద్ద శిక్ష వేయద్దు నాన్న. అమ్మా నాన్న, దయచేసి మీ ఇద్దరు నన్ను క్షమించండి. అమ్మా నాన్న ఉండి కూడా నన్ను అనాథం చేయకండి అంటాను అనుకుంటున్నామేమో, అంత సీన్ లేదు. మీ ఇద్దరు లేకపోతే నేను డెవలప్ అవ్వాలని అనుకుంటున్నారా? హైదరాబాద్ ఉంది, అక్కడ మా ఫ్రెండ్ శివ ఉన్నాడు. ఆ నన్ను ఏ రేంజ్ లో డెవలప్ చేస్తాడో నువ్వే చూస్తావు మిస్టర్ నాగరాజ్.
ఒరేయ్, నాన్నగారిని పేరు పెట్టి పిలుస్తావా?
తండ్రి కొడుకుల మధ్య సంబంధం తెగిపోయిన తర్వాత నాన్న అని ఎలా పిలవమంటావు? ఈ సెంటిమెంట్ నీకు అర్థం కాదు మిస్సెస్ కామాక్షి.
ఏమండి?
కామాక్షి! ఉష్ ఉష్ ఉష్.
అబ్బా చా, ఎలా అల్లవో. ఎంతకంటే ఎమోషన్ సీన్స్ ఎన్టీఆర్ బొబ్బులు బుల్ల బోల్డ్ అని చూసాం. వస్తా మిస్టర్ నాగు.
ఏయ్, ఏంటి కళ్ళగంటున్నావా?
అవును.
ఈ ఊరు రాసాలాంటిది. హే లేవయ్యా, హైదరాబాద్ వచ్చేసింది.
హే గర్ల్స్ వచ్చేసా. చిచ్చి కుడికాయలు ఎడతాం బెటర్. యా, ఈ టైంలో మన శివగాడు జలదరించి ఉంటది.
ఏయ్, పెట్టావు నీ బాబు మోసుకొస్తాడా? తీసుకా.
రామేశ్వరం శనేశ్వరం తప్పనట్టు భాగ్యనగరం వచ్చిన మా బాబు గురించి ఎందుకే బాబు. ఛే. హాయ్. ఎస్, అమ్మాయిలంటే ఇలా ఉండాలి. ఇదే మన ఊళ్ళో అయితే నా అదెల్లాడు బాబుతో చెప్పేదాడు కత్తెట్టు పరిగెట్టుకు వచ్చేవాడు. ఎక్స్క్యూజ్ మీ, జూబ్లీ హిల్సా?
కాదు, నంది హిల్స్.
ఓ సంటిగాడి ప్రేమ కదా, మేము చూసాంలా ఆ సినిమా.
ఇడియట్.
ఇదిగామా, ఇక్కడ దగ్గరలో మంచి ఫైవ్ స్టార్ హోటల్ ఏమైనా ఉందా?
ఎందుకు?
టీ తాగుదామని.
ఏ మా హోటల్లో టీ తాగరా?
అయ్యి బాబోయ్, ఇక్కడ దీన్ని హోటల్ అని పిలుస్తారా? సర్లే ఏదోటి.
సార్ పాస్కి వెళ్తాం, కొంచెం చూస్తారా?
అయ్యి బాబోయ్, ఇక్కడ ఒకటి పాసుకెళ్తే ఇంకోటి చూడాలా?
అది కాదు సార్, నేను చూడమని పెట్టి సార్, అర్జెంట్ సార్.
అలా చెప్పు, ఊరికి కొత్త?
అవును సార్, పిడుగురాళ్ళు సార్.
నేను కూడా కొత్త, మరి చూడని శాఖలో ఉన్నాను. ముక్కు ముఖం తెలియని నన్ను నమ్మెళ్తున్నావు, నేను సూట్ కేసు కొట్టేస్తే?
భలేవారు సార్, ఆ మాత్రం తెలీదా? మిమ్మల్ని చూస్తుంటే పెట్లు కొట్టేసే వాళ్ళు ఉన్నారా?
అది నాకు తెలుసులా, జస్ట్ కన్ఫర్మేషన్ కోసం అడిగాను. నువ్వు వెళ్ళి నేను చూస్తుంటానులే.
Thank you sir.
Tea ఏది? ఏమే టీ ఇవ్వా?
ఇస్తున్నాను సార్.
ఇదిగోండి.
ఆ? ఆహా. Thanks.
Sir sir అది టీ సార్.
ఇది టీయా? వేణీళ్ళు అనుకుని చేయగడిగా.
ఆ?
సార్ చాలా thanks sir.
నీతో thanks చెప్పించుకోవడానికి కాబట్టి ఇక్కడ వెయిట్ చేస్తలేదు. నువ్వు ఇది చూసుకో, నేను పోసుకొస్తా.
సార్ త్వరగా రండి సార్, నేను బయలుదేరాలి.
పోనీ ఇక్కడ పోసానా?
అయ్యో బాత్రూంలో సార్.
అద్ది కొత్తగా వచ్చాం కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. పేపర్ బాగుందా?
ఏ ఏ, అది న్యూస్ పేపరే.
మేము టిష్యూ పేపర్ అనుకున్నాంలే. ఏటీడు ఏమా ఇప్పుడు దాకా ఇక్కడ పొట్టోడు నుంచున్నాడు, ఎక్కడికి వెళ్ళాడు?
నా టీని ఏళ్ళు అన్నావుగా, వెళ్ళి ఎత్తుక్కో.
ఆహా, అయ్యి బాబోయ్, పొట్టే, ఇదిగో పొట్టే. ఏమంటే పొట్టే?
సార్ ఏం జరిగింది సార్?
ఓ మెంట్లోడు ఆడు పెట్టు అనుకున్నా పెట్టు అట్టుపడండి.
ముందు పెట్టి ఓపెన్ చేసి చూడండి సార్, అప్పుడు కదా తెలుస్తుంది ఆడు మెంటోడో కాదో.
చచ్చా పద్ధతి కాదండి.
ఏం తప్పులేదు సార్, ముందు పెట్టి ఓపెన్ చేయండి. ఆడు మీ పెట్టి పట్టుకుపోయాడు కదా.
పెట్టు ఓపెన్ చేస్తే ఆడు ఎక్కడికి వెళ్ళాడు ఎలా తెలుస్తుందండి? ఏయ్! అచ్చ బాబోయ్, ఈడి మెంటల్ ఫీల్ ఏంటండి, చాలా ఇంటెలిజెంట్ ఫీల్. ఈడి పిడుగురాళ్ళ పిడుగురాళ్ళ అన్నప్పుడు కూడా నాకు అర్థం కాలేదండి రాళ్ళు ఎట్టు కొడతాడనా.
ఇంతకీ మీ పెట్టిలో డబ్బు ఏమైనా ఉందా?
డబ్బులు పోయినా పర్వాలేదండి, ఆ పెట్టులో మా ఫ్రెండ్ శివగారి అడ్రస్, టెలిఫోన్ నెంబర్, అన్ని వివరాలు ఉన్నాయండి.
ఆ.
అవి లేకుండా నేను అన్ని ఎలా పట్టుకుంటానండి?
పోనీ టెలిఫోన్ నెంబర్ అని గుర్తుందా?
లైట్గా ఉందండి.
ఆ, మీరు ఆలోచిస్తారండి, ఎస్టీడీ బూత్లో మాట్లాడుకుందాం రండి.
ఏమంటే thanks అండి, మిమ్మల్ని చూస్తుంటే మా సింహాచలం నరసింహస్వామి గుర్తొస్తున్నాడండి. మధ్యలో నన్ను వదిలేకండి. ఛే, ఈసారి కూడా రాంగ్ నెంబర్ వచ్చింది.
సార్ ఇప్పటిదాకా నూట అరవై ఎనిమిది కాల్స్ చేశారు సార్.
అయితే ఏంటి ఏంటి మేమైనా ఫ్రీగా చేసుకుంటున్నావా? నోట్ చేసుకో, నీ దగ్గర ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చేంజ్ ఉందా? మొత్తం బిల్లు ఒకేసారి సెటిల్ చేస్తాను. అవసరం అయితే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా సర్వీస్ చేసి తీసుకో. చెప్పోయా.
ఏ నువ్వు ఊరుకోవయ్యా. సార్ లోకల్ కాలికి ఎనిమిది నెంబర్లే ఉంటాయి, మీరు మనసు పెట్టి ట్రై చేయండి, తప్పకుండా దొరుకుతుంది.
సరే సార్, ఇందులోంచి చేస్తా.
అది ఎస్టీడీ, ఇది ఐఎస్డి బాబు.
ఇందులోంచి అలా అయితే ఇందులోంచి చేస్తా.
బాబు ఇప్పటిదాకా తమరు చేసిన అందులోనే.
అయితే ఇందులోంచి చేయొచ్చు.
సార్ మీ దగ్గర పర్సుందా?
ఉంది. ఏ
ఆ పొరపాటున అందులో ఏమన్నా నెంబర్ ఉందేమోనని.
గుడ్ ఐడియా, గుడ్ ఐడియా.
ఆ,
ఇక్కడ దాకా వచ్చింది, ఇక్కడి నుంచి రావట్లేదే. సార్ మీరేమైనా హెల్ప్ చేస్తారా?
ఇదిగో.
చ two zero.
Hello hello
Hello Shiva ఉన్నాడండి.
హలో, అటు తిప్పి ఇటు తిప్పి చివరికి నాకు చేసావేంటయ్యా?
సారీ, పెట్టి పెట్టి పెట్టి. హలో శివ ఉన్నాడండి. ఓల్డన్ ఏమే దొరికిందా? నువ్వు ఇంక చూడక్కర్లేదు.
ఆ, సంతోషం అండి.
హలో, ఇప్పుడు నేను శివాని చూడాలనుకోండి డైరెక్ట్గా వచ్చేచ్చా? ఏంటి బ్యాక్ నుంచి వచ్చినా చూడలేమా? ఏంటి శివ చచ్చిపోయాడు? ఏంటి సార్ మీరు అనేది? పెన్షన్ తీసుకురావడానికి వెళ్ళి వస్తా వస్తా చచ్చిపోయాడా? అతని ఏజ్ ఎంత అండి?
తొంభై ఏళ్ళ? అతని పూర్తి పేరేంటండి? శివసుబ్రహ్మణ్య భాగవతారా? Sorry sir, wrong number. చా, మళ్ళీ శివగారి నెంబర్ మిస్ అయింది.
దీంతో మూడు వందల యాభై రూపాయలు అయింది.
అరవకాయ ఇచ్చేస్తాంలే. ఏమంటే ఇక్కడ మనిషి ఉండాలి ఏడి?
ఏమో మాకేం తెలుసు.
అంటే నా పర్సు
మనిషే పోయాక ఇంకా పర్సెంట్ అయ్యా, ముందు డబ్బులు కట్టు.
పర్సు అయిపోయిన తర్వాత డబ్బులు ఎలా ఉంటాయా? అకౌంట్లో వేసుకో.
ఏంటి అకౌంట్లోనా? వాచ్ పేపరా?
వాచియా దండేంటి నానా పోయావా?
లేదురా, రిటైర్ అయిపోయాను.
రెండు ఒకటేలే. ఆ వాచ్ ఎలాగి?
ఏంట్రా నాన్నగారిని వాచ్ చేయమంటున్నావు?
రిటైర్ అయినాడు చేతికి వాచ్ ఎందుకు? ఇంట్లో ఖాళీ కూర్చొని టైం చూసుకోవడానికా, లేకపోతే హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ రేసులు పరిగెట్టానుక? నేను యూత్, నలుగురు చుట్టూ తిరుగుతూ ఉంటాను, ఫోకస్ అవుద్ది. ఖాళీ కూర్చుని ఏం చేస్తావు? అది ఆర్పే. జన్మనిచ్చిన వాళ్ళ శాపం జన్మ జన్మలా వెంటాడుతుందంటారు, ఇదేనేమో.
కరెక్ట్గా నడుస్తుందా?
వదిలి చూడు, నడుతుందో లేదో తెలుస్తుంది.